హలో ఆంటీ, నేను డాక్టర్ రజని. చాలామందికి హెల్త్ విషయంలో హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక్కొక్క స్టేజ్లో వస్తూ ఉంటాయి. దానికి కారణం జనరల్గా చెప్పాలి అంటే పోషకాహార లోపం, సరైన మోతాదులో వాటర్ తాగకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ అంటే మన బాడీ ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఒక దగ్గర ఎక్కువసేపు కూర్చోవడం, పండుకోవడం, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం, నిద్ర సరిగా పోకపోవడం, లేదంటే చాలా లేటుగా పండుకోవడం, ఇవన్నీ లైఫ్ స్టైల్ కండిషన్స్ అన్నమాట జనరల్గా మనకి ఆరోగ్య సమస్యలు రావడానికి. అంతేకాకుండా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఇంట్లో వాడే, వంటింట్లో వాడే పాత్రలు, స్పెషల్లీ అల్యూమినియం పాత్రల వల్ల కూడా మన హెల్త్ చాలా క్షీణిస్తుందని. హలో అండి, నేను డాక్టర్ రజనీ చిన్ని. నేను డెంటిస్ట్ బై ఎడ్యుకేషన్ అండ్ చాలా ప్యాషన్తో నేను I became an integrated nutrition health coach and ఇప్పుడు ఫంక్షనల్ మెడిసిన్ ప్రాక్టీషనర్ కూడా. సో మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే make sure you do subscribe. ఈ వీడియోలో నేను అల్యూమినియం పాత్రల వల్ల వచ్చే హానికరమైన ఆరోగ్య సమస్యలు ఏమిటో క్లియర్గా చెప్పబోతున్నాను. జనరల్గా వాడే అల్యూమినియం పాత్రలు, కుక్కర్లు, గిన్నెలు, బాండలి, అలా ఎలక్ట్రిక్ కుక్కర్ అయితే ఏమి, గ్యాస్ కుక్కర్స్ అయితే ఏమి, ఇవన్నీ జనరల్గా వాడుతూ ఉంటాము. సో అవి రెగ్యులర్గా వాడడం వల్ల అల్యూమినియం ఈ పాత్రలో నుంచి మన ఫుడ్లోకి వస్తుంది. ఎస్పెషల్లీ ఆ గిన్నెల్లో మనము టొమాటో పులుపు ఉండే కూరలు అంటే టొమాటో, నిమ్మరసం, చింతపండు ఇవన్నీ ఉండే కూరలు వంటలు చేసాము అంటే చాలా ఫాస్ట్గా అల్యూమినియం ఆ వంటల్లోకి వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనము స్టీల్ గెరిటెలు వాడామనుకోండి వంట చేసేటప్పుడు, అల్యూమినియం గిన్నెల్లో, అల్యూమినియం కుక్కర్స్లో తిప్పేదానికి ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఈ అల్యూమినియం మన బాడీలోకి వెళ్ళింది అంటే జనరల్గా మన కిడ్నీస్, లివర్ హెల్ప్ చేస్తాయి క్లీన్ చేసేసేదానికి టైంకి. ఓకే, లేదు మన నడవడిక సరిగా లేదు అంటే మనం ఎక్సర్సైజ్ సరిగా చేయకుండా, ఫ్యాటీ ఫుడ్, ప్రాసెస్ ఫుడ్, మన లైఫ్ స్టైల్ సరిగా లేదు అంటే ఈ అల్యూమినియం బయటకు పంపించే విధానం తగ్గిపోతుంది, స్లో అయిపోతుంది. సో స్లో అయిపోయినప్పుడు ఏమవుతుంది, మన శరీరంలో ఎక్కడ పడితే అక్కడ పేరుకోవడం స్టార్ట్ అవుతుంది. అది ఎముకల్లో పేరుకుందనుకోండి, ఎముకల్లో చేరిపోయింది అంటే ఎముకలు శక్తి తగ్గిపోతుంది, పలసపడతాయి, బ్రేక్ అయ్యే అవకాశం, ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మెదడులో ఉండిపోతే జ్ఞాపక శక్తి చాలా ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీస్లో ఉంటే కిడ్నీ ప్రాబ్లం, లివర్స్లో ఉంటే లివర్ ఫంక్షనింగ్ ప్రాబ్లం, అంటే లివర్ సరిగా పనిచేయదు, కిడ్నీ సరిగా పనిచేయదు, లంగ్స్లో ఉంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, అలా ఎక్కడ ఉంటే ఆ అవయవాన్ని ఇది పాడు చేస్తుంది అనమాట. ఈవెన్ మన జీన్స్ డిఎన్ఏ డ్యామేజ్ కూడా జరుగుతుంది. డిఎన్ఏ డ్యామేజ్ ఎంత ఎక్కువగా జరిగితే అది క్యాన్సర్ రావడానికి కూడా అవకాశం ఉందన్నమాట. సో మనం చాలా జాగ్రత్తగా మనకు అవకాశం ఉన్నప్పుడు ఈ పాత్రలను మార్చి స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు వాడుకోవడం మంచిది.
ఇంకొకటి, అల్యూమినియం మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే bakery products. Bakery products baking చేసేటప్పుడు స్పెషల్లీ షాప్స్ నుంచి మనం కొనుక్కునే bakery products like breads, cakes, biscuits అయితే ఏమి, వాళ్ళు అల్యూమినియం టిన్స్లోనే తయారు చేస్తారు. సో అది ఒక సోర్సు. ఇంకొకటి ఏంటి అంటే బేకింగ్ పౌడర్లో కూడా అల్యూమినియం ఉంటుంది. సో వీలైనంత వరకు షాప్ నుంచి మనం బేకింగ్ ప్రోడక్ట్స్ అవాయిడ్ చేస్తే మంచిది. ఈవెన్ ప్రాసెస్ ఫుడ్స్లో కూడా చాలా ఉంటుంది. ఒకవేళ ఇంట్లో బేకింగ్ చేయాలి అంటే అల్యూమినియం ఫ్రీ బేకింగ్ పౌడర్ జనరల్గా అమెజాన్లో దొరుకుతుంది, మీరు సెర్చ్ చేస్తే అలాంటి బేకింగ్ పౌడర్సే వాడండి. ఇంకొకటి, మనకు అల్యూమినియం దేని నుంచి వస్తుందంటే కామన్గా అల్యూమినియం ఫాయిల్. జనరల్గా పిల్లలకి మనం శాండ్విచ్, చపాతీసు, దోశలు ఇలాంటివన్నీ ప్యాక్ చేసి స్కూల్కి పంపిస్తూ ఉంటామన్నమాట. అది కూడా వస్తుంది కానీ కొంచెం పర్సంటేజ్ తక్కువ. కానీ ఇదే అల్యూమినియం ఫాయిల్లో ప్యాక్ చేసిన ఫుడ్ స్టీల్ గిన్నెలో పెడితే ఇంకా ప్రాబ్లం. కానీ మనకు వేరే దారి లేదు, అందుకే పెడుతున్నాం. కానీ ఇప్పుడు లేటెస్ట్గా మీరు అమెజాన్లో కానీ బిగ్ బాస్కెట్లో కానీ ఎక్కడైనా చూస్తే అల్యూమినియం ఫాయిల్ లాగే పేపర్ ఫాయిల్ వస్తుంది మనకి, పేపర్ రోల్స్ వస్తున్నాయి. సో అది కూడా మనం ఫుడ్ సేఫ్ అనమాట దాంట్లో ప్యాక్ చేయడం. సో అలాంటివి వాటిల్లో ప్యాక్ చేసేదానికి ప్రయత్నించండి, డ్రైగా ఉండేటివి. ఇంకొకటి, ఫుడ్ కిచెన్ పాత్రలే కాకుండా ఇంకొక ముఖ్యమైనది, స్పెషల్లీ మనం అందరం సమ్మర్స్లో మోస్ట్లీ అందరూ వాడే బాడీ స్ప్రేస్లో అల్యూమినియం చాలా హై కాన్సన్ట్రేషన్లో ఉంటుంది. కావాలంటే మీరు ఇంగ్రీడియంట్స్ చదవండి, చాలా చిన్న అక్షరాలతో రాసి ఉంటారు. లేదంటే ఆ వెబ్సైట్స్లోకి వెళ్ళి చూడండి, అల్యూమినియం ఉంటుంది. అది డైరెక్ట్గా అండర్ ఆర్మ్స్లో స్ప్రే చేసుకున్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్లో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతుంది. కానీ అంత ఫాస్ట్గా మన బాడీ ఎలిమినేట్ అంటే తీయలేని పరిస్థితిలోనే అప్పుడు మన బాడీలో ఎక్కడ పడితే అక్కడ స్టోర్ అయిపోయే అవకాశం ఉందన్నమాట. ఇంక ఇమాజిన్ చేయండి, మనం రోజు అల్యూమినియం పాత్రల్లో వంట వండుకుంటూ స్టీల్ గెరిటెలు వాడుతూ అల్యూమినియం స్ప్రేస్ వాడుతూ ఉంటే ఎంత మోతాదులో మన బాడీలో అది ఉండిపోతుందో చూడండి. వయసు పైపడిన వాళ్ళు, అంటే వయసు 40లు, 50లు, 60లోకి వచ్చే కొద్దీ ఈ అల్యూమినియం అలాంటి టాక్సిక్ డేంజరస్ మెటల్స్ని మన బాడీ క్లీన్ చేసే పద్ధతి తగ్గిపోతూ ఉంటుంది, స్లో అయిపోతుంది. సో అలాంటి వాటిల్లో ఈ సమస్యలు ఎక్కువైపోతుంటాయి. Plus already kidney stones, kidney filtration problems, లేదంటే కిడ్నీ ఫంక్షన్ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు 100% ఈ జాగ్రత్తలు చాలా సీరియస్గా తీసుకోవాలండి. సో మీకు ఈ వీడియో తర్వాత మీరు ఈ కిచెన్లోకి వెళ్ళి అల్యూమినియం పాత్రలు ఏమైతే ఉన్నాయో ప్లీజ్ అవన్నీ అవాయిడ్ చేసి మంచి స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్సు, గిన్నెలు, బాండళ్ళు కొనుక్కోండి. ఈ వీడియో మిగిలిన వాళ్ళతో షేర్ చేస్తే వాళ్ళందరికీ కూడా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. సో that మనము అందరికీ హెల్త్ నాలెడ్జ్ని షేర్ చేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళందరి బెనిఫిట్ కోసం, మన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరి బెనిఫిట్ కోసం ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you so much.